బాగా ఒక పది రోజుల నుంచి ఈ వీడియోలు తీయట్లే నేను. ఏంటంటే పిప్పొన్ను దాని దెబ్బకి అసలు నిద్ర నిద్ర ఉంటలా. పనికి పనికేమో చీకటితో వస్తున్నాను, చీకటితో వెళ్తున్నాను. ఈ పిప్పని బాధ ఒకటే. ఇంకా అందుకని వీడియోలు ఎక్కువ తీయట్లా, తీయలేకపోతున్నాను. ఏం ఫ్రెండ్స్, ప్రతి ఎండలు మాత్రం మామూలు కాయట్లా. ప్రయాణాలు చేయాలనుకున్నా కానీ ఉదయమే తొమ్మిది గంటల లోపే చేయాలి, లేకపోతే ప్రయాణం చేయకూడదు. ఎందుకంటే అంత తీవ్రతగా ఉండే ఎండలు అసలు మామూలు తీవ్రత లేవు అసలు. అబ్బో, తొమ్మిది పదింటికే అసలు పెదాలు ఎండిపోతున్నాయి, అసలు గొంతు కూడా అసలు తడి లేకుండా అయిపోతుంది గాలికి కానీ ఆ ఎండకి కానీ. అంత తీవ్రతగా ఉంది మాకు. ఎండ పనిచేసే వాళ్ళు మేమే అసలు ఆ ఎండ దెబ్బ తట్టుకోలేకపోతున్నాం. పన్నెండింటికి అమ్మో అనిపిస్తుంది ప్రాణం. కానీ జాగ్రత్తగా ఉండి కూలి పని చేసుకునే వాళ్ళైనా ఎవరైనా కానీ ఎండల ప్రభావం ఈ సంవత్సరం ఎక్కువగానే ఉంది ఫ్రెండ్స్. మహా మంచు ఎంత తీవ్రతగా ఉందో ఎండ కూడా అంత తీవ్రతగా బాగుంది. ఇగో ఈ చెట్టు కింద కూర్చొని మండేసుకొని చెట్టు కింద కూర్చొని ఉన్నాను నేను. వాళ్ళేమో అక్కడ కూర్చొని ఉండారు. అయితే మాత్రం అటు మొన్న అటు మొన్న మంచు బాగా కాస్తుంది, ఎండ కూడా బాగానే కాస్తుంది. ఇవాళ మంచు తక్కువ ఎండ ఎక్కువగా ఉంది మామూలుగా ఫ్రెండ్స్ వెళ్తే మాత్రం. కానీ చాలా జాగ్రత్తగా ఉండండి ముసలోళ్ళు కానీ పెద్ద ఎవరైనా కావచ్చు, జాగ్రత్తగా ఉండండి ఎండలకు మాత్రం ఫ్రెండ్స్. ఇంకంతే అమ్మ, అంతకని చెప్పేది ఏం లేదు. Okay, bye.